అంకుల్, మీతో ఒక ఇంటర్వ్యూ చేయాలి.
చేసుకోమ్మా ఇంటర్వ్యూ.
అంకుల్, మీరు ఏం పని చేస్తారు?
నేను టైల్స్ పని, పెయింట్ పని, ఏ వర్క్ ఉంటే ఆ వర్క్ వెళ్తానమ్మా.
అంకుల్, సిటీ పెరిగింది కదా, మీరు ఎలా పనికి వెళ్తున్నారు?
డబ్బులు ఉంటే ఆటోకి వచ్చేవాడినమ్మా, డబ్బులు లేకపోతే నడుచుకుంటూ వచ్చేవాడిని. అదే కాలు దెబ్బ తగిలింది కదా, 3 నెలల నుంచి ఏ పని లేదమ్మా, ఖాళీగా ఉన్నా.
మీకు ఒక తెల్ల స్కూటీ ఉండేది కదా అంకుల్, అది ఎక్కడ పోయింది?
అవునమ్మా, దెబ్బ తగిలింది కదా, 2 నెలలు 3 నెలల నుంచి పని లేకుండా ఖాళీగా ఉన్నా. ఆ బండి తాకట్టు పెట్టానమ్మా.
ఎంత అది?
అది 5,000 రూపాయలకి తాకట్టు పెట్టాను.
అంకుల్, నా యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక 5,000 ఇస్తా అంకుల్, మీరు అది తీసుకొని మీ బైక్ తీసుకోండి.
Thanks అమ్మా. ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరు హెల్ప్ చేయలేదు. నువ్వు 5,000 ఇస్తా అంటున్నావు నీ యూట్యూబ్ ఛానల్ నుంచి. నీ రుణం తీర్చుకోలేనమ్మా, చాలా thanks. నీకు ఎప్పుడూ రుణపడి ఉంటా.
అంకుల్, ఎదిగోండి డబ్బులు, బండి తీసుకోండి. అంకుల్, ఇదే నా బండి.
ఇదేనమ్మా, thanks, thanks తల్లి.
మన చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది సాయం కోసం ఎదురు చూస్తున్నారు, మనం సాయం చేయాలి.